ఏదైతే మీరు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఈ వీడియో చూడొచ్చు. ఎంఐఎం చెందిన ఎమ్మెల్యే ఏ రకంగా ఒక వాహనదారుని చట్టం తన చేతిలో తీసుకొని ఏ రకంగా వాహనదారుని పోలీసులను భయపెట్టించి పంపిస్తున్నారో ఈ వీడియోని చూస్తే తెలుస్తుంది. అయితే భారతదేశంలో, మన తెలంగాణలో ఉన్న వారందరికీ ఒక చట్టం, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్న ఎంఐఎం నాయకులకు మాత్రం ఒక చట్టం అని చెప్పేసి మేము జర్నలిస్టులము అన్ని సంఘాల నుంచి ఆలోచన చేస్తూ అడుగుతున్నాము. అయితే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నది ఒకటి, చట్టం అనేది అందరికీ ఒకేలాగా ఉండాలి కాబట్టి, కానీ ఒకరిని తగ్గట్టు ఒకరిని ఉంటే మాత్రం వేరే రకంగా ఉంటుందని చెప్పేసి మేము పేరు పేరున తెలియజేసుకుంటున్నాం. ఏదైతే అందరికీ ఒకే మాదిరిగా చట్టం ఉండాలా, కానీ ఇలాంటి ఘటనలు జరిగితే మళ్ళా ఇంకోసారి బాగుండదని చెప్పేసి కోరుకుంటున్నాం. లేదంటే భారతదేశ వ్యాప్తంగా ధర్నాలకు దిగుతాం, అన్నీ చేస్తాం. ఇలాంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళని చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
गाड़ियाँ रोको।